అండ్ 6 మంత్స్ నుంచి 18 మంత్స్ బేబీ వరకు ఈ ఫుడ్ పెట్టొచ్చండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్ మల్టీగ్రెయిన్ ఓట్స్ అండి, వీడియోలో చూపిస్తున్నది. అండ్ మఖానా, బాదం, kaju, walnut, Brazil nut, hazel nut, pecan nut, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు అండి. ఓకేనా? అండ్ ఇలా ఒక స్టీల్ ప్యాన్ తీసుకొని అండ్లో ఫ్లేమ్లో అన్నిటినీ సపరేట్ సపరేట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి రోస్ట్ చేస్తే ఏమవుతాయంటే కొన్ని తొందరగా రోస్ట్ అయితే కొన్ని తొందరగా రోస్ట్ కావు. సో అందుకే ఇలా విడివిడిగా రోస్ట్ చేయాలండి. అండ్ ఇది వచ్చేసి వాల్నట్ అండి, చాలా మంచిది బ్రెయిన్కి. కాజు అయితే మంచి ఫ్యాట్ అండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. వీటిని పీకన్ నట్స్ అంటారండి. వాల్నట్ లానే ఉంటుంది, బట్ ఇది వేరే పీకన్ నట్ అంటే మన ఇండియాలో దొరికే అంటారు, కానీ ఇప్పుడు ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. వీటిని హ్యాజిల్ నట్ కొంచెం కాబూలీ లాగానే ఉంటాయండి, బట్ వీటిని హ్యాజిల్ నట్ అంటారండి. ఓకేనా? వీటన్నిటిని మనం సపరేట్గా రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ బాదం స్కిన్కి, హెయిర్కి అండ్ బ్రెయిన్కి చాలా మంచిదండి. స్కిన్కి అయితే ఇంకా ఇంకా మంచిది పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా. అండ్ నా వరకు నేను చెప్తున్నా అండి, నేను శౌర్యకి ఎప్పటి నుంచి ఫుడ్ పెడుతున్నా అంటే 6 మంత్స్ నుంచి ఈ ఫుడ్ పెడుతున్నా అండి. అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, బేబీస్కి ఎప్పుడైనా సరే 6 మంత్స్ అంటే నేను 6 మంత్స్ కంప్లీట్ అయినాక నుంచి ఈ ఫుడ్ స్టార్ట్ చేశానండి. అండ్ ఎప్పుడైనా సరే ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, 6 మంత్స్ దాటిన తర్వాతనే మీరు ఏదైనా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయండి. 6 మంత్స్ బిఫోర్ మీరు ఏ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయకండి. అంటే నేను పీడియాట్రిషియన్ వీడియోస్ ఫాలో అవుతానండి. సో దాన్ని బట్టి నేను అలానే ఫాలో అవుతున్నాను. ఎందుకంటే అండ్ మన పెద్దవాళ్ళు చెప్తారండి, మేము చిన్నప్పుడు ఇవి తినిపించినాం, పచ్చడితో తినిపించాం, కానీ ఇప్పుడు అలా పెట్టద్దండి. అండ్ 1 ఇయర్ ఎబోవ్ వాళ్ళకే మనం సాల్ట్ అయినా, కారమైనా, షుగర్ అయినా ఇంట్రడ్యూస్ చేయాలి. I mean 1.5 year తర్వాత, బిఫోర్ 1 ఇయర్ ముందైతే మనం సాల్ట్, షుగర్ అస్సలు ఇంట్రడ్యూస్ చేయొద్దండి. అండ్ మఖానా అయితే చాలా మంచిదండి. మఖానాను కూడా ఇలా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ మీకు పిల్లల గురించి ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగొచ్చండి వీడియోలో, I mean కామెంట్స్లో. ఓకేనా? అండ్ ఓట్స్ కూడా చాలా మంచిదండి, చాలా హెల్తీ ఫుడ్. అండ్ ఈ ఓట్స్ ఏంటంటే ప్లెయిన్ ఓట్స్ అండి. కొన్ని అన్నీ మిక్స్ ఉన్న ఓట్స్ ఉంటాయి, బట్ అవి తీసుకోకండి. నేను వీడియోలో చూపించిన ఓట్స్ మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఇలా రోస్ట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? కూల్ అయిన తర్వాతనే మనం ఇలా మొత్తం కలిపేసుకోండి. ఎందుకంటే అక్కడక్కడ కలవకుండా ఉంటాయి కదా, సో అన్నీ కలిపేసుకొని. అండ్ మీకు ఒక మంచి టిప్ చెప్తున్నా అండి. అండ్ మిక్సీలో వేసి ఒకటేసారి వచ్చేయాలి అండ్ తిరిగేటట్టు పెట్టకండి. ఒక 2-3 సెకండ్స్ ఇలా ఆపుకుంటూ ఆన్ చేసుకుంటూ చేయండి. ఎందుకంటే మనం ఈ అన్ని డ్రై ఫ్రూట్స్‌లో ఆయిల్ ఉంటుందండి. సో, మనం ఒకటేసారి ఆన్ చేసి పెడితే ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ఎట్లా అయితదంటే ఆ పొడి పొడిలా కాదన్నట్టు ఇదంతా ముద్ద ముద్దలా అవుతుంది. సో, ఆపుకుంటూ నేను వీడియోలో చూపించినట్టు చూడండి, ఆపుకుంటూ ఆన్ చేసుకుంటూ ఉంటున్నా అండి. అలా చేయడం వల్ల ఈ ఉగ్గు అనేది పొడి పొడిగా వస్తుంది. సో, మీకు ఒక మంచి టిప్ చెప్పాను అనుకుంటున్నా. సో, నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవ్వండి. అండ్ పిల్లలకి సంబంధించి ఇంకా ఏమైనా ఫుడ్ రెసిపీస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి, మన ఉగ్గు రెడీ అయిపోయింది. ఇక కూల్ అయిన తర్వాత మంచి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. అదేంటి 1 మంత్ ఏంటండి, 2 మంత్స్ వరకు కూడా ఖరాబ్ కాదు. మన కూల్ అయిన తర్వాతనే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. ఓకేనా? అండ్ మరిన్ని చిన్నపిల్లలకి నేను మా శౌర్యకి ఏం సోప్ వాడుతున్నాను, ఏం షాంపూ అన్ని బాడీకి లోషన్స్ ఏం వాడుతున్నాను, మా బాబు స్కిన్ సీక్రెట్ తెలుసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఇలా బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటా అండి. ఒక 10 డేస్ వరకు సరిపోతుంది. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.